ఇంక ఇదైతే చిలుకూరు బాలాజీ టెంపుల్ చూసుకున్న తర్వాత ఇక్కడ కామాక్షి వెజ్ రెస్టారెంట్ అని ఉంది కదా, సో ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఫుడ్ అది తినేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇదే కమల్ధామ్ అండి. మనకి బాలాజీ టెంపుల్ నుంచి 2 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అంతా కూడా. సో ఇంక ఇక్కడైతే లోపలికి వెళ్ళాము చూద్దాం కదా అని. ఎవరైనా ఫుడ్ తెచ్చుకున్నట్లయితే ఇక్కడ తింటే కనుక ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ అంతా ప్లేస్ అది కూడా ఉంది. ఇక్కడ మా వాడైతే హాయ్ చెప్తానని ఉదయం నుంచి అడుగుతున్నాడు అనమాట. ఇంకా అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల ఎత్తుకోలేదు. సో ఇంక ఇక్కడైతే లోపలికైతే ఎంటర్ అయిపోయాం. చూసారు కదా, ఇక్కడైతే ఫొటోస్ అవన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి అనమాట. ఈ షేప్ అంతా కూడా ఒక కలుపు షేప్లో ఉంది చూసారు కదా, ఇక్కడ చూపిస్తుంది అంతా. పైన టెంపుల్ అంతా కూడా పూరి జగన్నాథ స్వామి టెంపుల్ మోడల్లో అయితే ఉందన్నమాట. చుట్టూరి కూడా గ్రీనరీ, ఇక్కడ ఇలా ప్రశాంతంగా కూర్చుని ఆడుకోవడానికి అది కూడా ఉంది పిల్లలకి. లోపల ఫుడ్ కోర్ట్ అది కూడా ఉందండి మనకి. ఇక్కడ చూసారు కదా, కమల్ ధామ్ అని రాసి ఉంది కదా, ఇక్కడైతే ఫొటోస్ అవన్నీ కూడా తీసుకుంటున్నారు. కానీ నీట్నెస్ కానీ అంతా కూడా మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుంది టెంపుల్ అయితే. లోపలైతే శివుని విగ్రహం అయితే ఉందండి, దానికి మనమే అభిషేకం అనేది చేసుకోవచ్చు అక్కడైతే. సో ఇంకా అక్కడ కూడా కొంచెంగా క్లిప్ అయితే తీశాను. చూసారు కదా, ఎలిఫెంట్స్ మీద ఇలాగ ఒక రాజు కూర్చున్నట్లుగా కానీ ఇదంతా కూడా చాలా బాగుంది. అలాగే ఈ టెంపుల్ లోపల చుట్టూ కూడా మొత్తం అన్ని దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడైతే వినాయకుడు, ఇలాగే రాముల వారు అందరూ కూడా ఉన్నారనమాట టెంపుల్ చుట్టూరి కూడా. సో ఇక్కడ మెయిన్ ఫొటోస్ అవన్నీ కూడా తీసుకోవడానికి అయితే ఇది చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అనేది. ఇంక ఇక్కడైతే మొత్తం దేవుళ్ళు అన్నీ కూడా చుట్టూరి కూడా అవతారాలు అన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలకు కూడా బాగా అట్రాక్షన్గా అనిపిస్తాయి ఇలాంటివన్నీ. ఇవైతే పిల్లలకు కూడా బాగా అట్రాక్షన్గా అనిపిస్తాయి. ఇక్కడైతే శివుని విగ్రహం ఉంది కదా, దీనికైతే అభిషేకం చేసుకోవచ్చు. లోపల తీయకూడదు, బట్ కొంచెంగా తీసాను అనమాట. బయట అయితే ఇలా కలస రూపంలో అయితే ఉన్నాయి. లోపల కూడా దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. ఇలాంటివి రెండు అయితే ఉన్నాయి చెరొక పక్కను. ఇంకా పక్కన వచ్చేసి కాలేజ్ గురుకులం అనమాట అదంతా కూడాను. సో వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం ఇంకా చిలుకూరు బాలాజీ టెంపుల్ అలాగే కమల్ధామ్ కూడా ఇల్లు వచ్చేసాం అనమాట. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ 7 అలాగ అవుతుంది అది నైట్. ఇంకా మొత్తం క్లైమేట్ అంతా కూడా మేము ఇప్పుడే వచ్చాం జస్ట్. ఇంకా ఏదో డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు. ఇంకా అయితే ఇప్పుడు క్లైమేట్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. సో మొత్తానికి మా చిలుకూరు బాలాజీ టెంపుల్ అయితే బాగా దర్శనం అయితే అయ్యింది. లైన్ అయితే చాలా పెద్దదిగా ఉంది, ఎందుకంటే ఇవాళ తొలి ఏకాదశి కదా. సో ఫుల్ క్రౌడ్ అయితే క్రౌడ్ చాలా ఎక్కువ ఉందన్నమాట. కానీ మేము మాత్రం బాగానే దర్శనం అది తొందరగానే అయిపోయింది, చేసుకుని వచ్చాం. 1 o'clock వరకు అయితే ఉంటుంది టెంపుల్ అనేది. సో ఇంకా తొందర తొందరగా వెళ్ళి దర్శనం అనేది చేసుకుని వచ్చాం అన్నమాట. ఈ డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఏమేమి కొన్నాం అక్కడ వచ్చే తోవలన్నీ కూడా చాలా అంటే చాలా ఫ్రూట్స్ అవన్నీ కూడా అమ్మారు. ఇంకా అక్కడ మేము ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇంకా వచ్చే తోవలో అయితే చాలా అంటే చాలా ఫ్రూట్స్ అనేవి అమ్ముతున్నారు అనమాట అక్కడైతేను. ఇంకా అక్కడైతే మేము ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. ఇవి వచ్చేసి 100కి 7 అయితే ఇచ్చారు. ఇంక ఇది వచ్చేసి హెడ్ మసాజ్ చేసుకునేది ఉంటుంది కదా, అదొకటైతే తీసుకున్నారనమాట. ఇంకా అలాగే అక్కడ కోవా అయితే అమ్ముతున్నారని ఇంకా ప్రసాదం కింద కోవా కూడా తీసుకున్నాము. టేస్ట్ కూడా బాగుందన్నమాట. ఇంకా అలాగే కొన్ని కొన్ని ఫ్రూట్స్ అయితే కొత్తగా చూసాం అక్కడ, ఇంకా అవి కూడా తీసుకున్నాం. ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్ అంటారు కదా, సో నేనైతే ఫస్ట్ టైం తిన్నాను. చాలా అంటే చాలా పుల్లగా ఉందన్నమాట. ఇంకా అది ఒకటి అయితే కట్ చేయించుకున్నాం అలాగా. ఇంకా అలాగే ఇవైతే ఖర్జూరం కాయలు అంటారు కదా, వీటిని అయితే తీసుకున్నాం అనమాట. ఇవి పళ్ళులాగా ఉన్నప్పుడు తిన్నాం కానీ ఇలా తినడం ఫస్ట్ టైమేను ఇది కూడాను. ఇంక ఇక్కడైతే డిన్నర్ అంతా కంప్లీట్ చేసుకున్నాక సడన్గా అయితే నెక్సస్ మాల్లో అయితే కుబేరా మూవీకి అయితే టికెట్స్ తీసుకున్నాం అనమాట. ఇంకా మేమే వెళ్తున్నాం. మమ్మీ దగ్గర ఏమో పిల్లలిద్దరిని వదిలేసి వెళ్ళాం అనమాట. నెక్స్ట్ డే వాళ్ళకి స్కూల్ ఉందని. ఇంక ఇక్కడైతే మాల్కి అయితే వచ్చేసాం. కొంచెం ఎర్లీగానే వచ్చామన్నమాట మాల్కి. సో ఇంక ఇక్కడైతే అలాగా కొంచెం తిరుగుతూ అన్ని షాపింగ్ అయితే చూస్తున్నాం అనమాట. సో 11 o'clockకి షో కదా అని చెప్పి ఇంకా లోపలికైతే వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకా సీట్స్ ఏం ఫిలప్ అవ్వలేదు ఇంకా అక్కడ ఆ టైంకి ఇంకాను. సో ఇక్కడైతే మా తమ్ముడు వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారంటే 11 o'clock show అయితే ఇంకా 11:20 అయినా షో వేయలేదని చెప్పి నవ్వుతున్నారు అనమాట. సో ఆ డే అలా.